వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. sai బంధువులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనందరము కూడా ఈ దేశంలో సుఖంగా, శాంతిగా, సామరస్యంగా జీవించడానికి ఈ కలియుగంలో సద్గురువు మన జీవితాలకు నేర్పించినటువంటి పాఠం. భారతదేశ సార్వభౌమాధికారం, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి భిన్న జాతులు, భిన్న మతాలు అందరూ కూడా సామరస్యంగా ఉండాలనేటువంటిది దేశం యొక్క లక్ష్యం. ఆ దేశ లక్ష్యాన్ని శ్రీ సాయిబాబా అనేటువంటి అవతారం ఈరోజు మనందరము కూడా ఏ మతంలో పుట్టినా, ఏ కులంలో పుట్టినా, ఏ జాతిలో పుట్టినా, ఎక్కడ పుట్టినా, ఏ ప్రాంతంలో ఉన్నా మనందరి పట్ల ఒక సౌభ్రాతృత్వం, ఒక సామరస్యం ఉందంటే ఈరోజు ఈ జగతికి సద్గురువు నేర్పినటువంటి పాఠం ఒక భారతదేశానికి మాత్రమే కాదు, ఈరోజు ప్రపంచంలో జనులందరూ కూడా శాంతిగా సామరస్యంగా ఉండడానికి గురు సాంప్రదాయమే ప్రధానమైనటువంటిది. అటువంటి గురు సాంప్రదాయం ఈరోజు భారతావని అద్వితీయంగా వర్ధిల్లడానికి ఏ లక్ష్యాలైతే మన స్వతంత్ర భారతదేశం పెట్టుకుందో, ముఖ్యంగా సామరస్యం, సమానత్వం అనేటువంటిది లేకపోతే దేశం పురోభివృద్ధి చెందదు. ఆ దేశం పురోభివృద్ధి చెందాలంటే సద్గురు యొక్క తత్వం ఇంకా వ్యాప్తి చెందాలి. సద్గురువును ప్రేమించేటువంటి వాళ్ళు ఎక్కువ మంది కావాలి. ద్వేషించేటువంటి వాళ్ళు ఒక్కరు పెరిగితే సద్గురువు పట్ల భక్తి కలిగినటువంటి వారు 1,00,000 మంది పెరుగుతారు. ఎందుకంటే ఈ దేశం యొక్క ఉనికిని కాపాడడానికి, ఈ జాతి యొక్క గౌరవాన్ని పెంచడానికి సద్గురువు మనకు చెప్పినటువంటి శ్రద్ధ, సహనం, అందరి పట్ల సమభావన కలిగి ఉండాలనేటువంటి ఆ తత్వం ఈరోజు నిజంగా సాయిబాబా భక్తులు దాన్ని కాపాడుతున్నారు. సాయితత్వం ఈరోజు భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించడానికి ఒక ప్రధానమైనటువంటి భూమిక శ్రీ సాయిబాబా తత్వం పోషిస్తుంది. అనేక ఉద్యమాలు, అనేక రకాలైనటువంటి పోరాటాలు పైకి కనిపించేటువంటివి అవి ఆరాటాలు మాత్రమే ఈరోజు. కానీ ఒక నిశ్శబ్ద విప్లవం ద్వారా ఈరోజు బాబా మన భారతదేశంలో గొప్ప సామరస్యాన్ని ఆయన విరసిల్లేలాగా చేస్తున్నారు. ఆ సద్గురువుకు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ఈ జాతిలో పుట్టడం, ఈ దేశంలో మనం ఉండడం గర్వంగా ఏ విధంగా అయితే మనం చెప్పుకుంటామో, ఈ దేశంలో దేశం యొక్క ఐక్యతను కాపాడడంలో, దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని పరిరక్షించడంలో శ్రీ సాయిబాబా తత్వం కూడా అంతగానే కృషి చేస్తుంది. ఈ సందర్భంగా సద్గురువుకు వేల కోట్ల ప్రణామాలు తెలియజేసుకుంటూ శ్రావణ మాసంలో ఈరోజు మనం మననం చేసుకునేటువంటి అధ్యాయాలు 16, 17 అధ్యాయాలు. ఈ 16, 17 అధ్యాయాల్లో గొప్ప సారం ఉంటుంది.
బ్రహ్మజ్ఞానం కోసం వచ్చినటువంటి ఆ వ్యక్తిని ఒక సాకుగా చేసుకొని ఈ రెండు అధ్యాయాల్లో కూడా అద్భుతమైనటువంటి పాఠాలు మనకు చెప్తారు. 16వ అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి ప్రస్తావన ఉంటుంది. శ్రీ సాయిబాబాకు కోరికలంటూ ఏమీ ఉండవు. వారికి ఉన్నటువంటి ఏకైక కోరిక ఏమిటంటే భక్తుల యొక్క కోరికలను తీర్చడమే వారు పెట్టుకున్నటువంటి కోరిక. ఎందుకంటే వారి వద్దకు వచ్చినటువంటి వాళ్ళు మనందరము కూడా అనేక రకాలైనటువంటి కోరికలతో వారి వద్దకు వస్తాం. ఎవరిదైతే న్యాయమైనటువంటి సహజమైనటువంటి కోరిక ఉందో వారి కోరిక తప్పకుండా తీరుస్తారు. అందుకు నిదర్శనమే 16వ అధ్యాయం. baba వద్దకు అనేక మంది అనేక రకాలైనటువంటి కోరికలతో వస్తారు. సంతానం కావాలని, ధనప్రాప్తి కావాలని, కోర్టు కేసులు, ఇతర రకరకాలైనటువంటి దాంతో baba వద్దకు వచ్చేటువంటి వారు. కానీ ఏకంగా బ్రహ్మజ్ఞానం కోసమే ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి ద్వారా మనందరికీ baba చెప్పినటువంటి అద్భుతమైనటువంటి పాఠం. baba ఎప్పుడూ కూడా మౌనంగా ఉంటూ ఒక అజ్ఞానమైనటువంటి ముసుగును తొలగించుకొని జ్ఞానబోధ చేసేటువంటి గొప్ప సత్పురుషులు. వారు ఎవరినైనా సరే ఏమైనా అనాలన్నా, ఏదైనా చెప్పదలుచుకున్నా మర్యాదను అతిక్రమించకుండా వారికి అర్థమయ్యే విధంగా చెప్తారు. బ్రహ్మజ్ఞానం కోసం వచ్చినటువంటి వ్యక్తితో కూడా ఏమాత్రం కూడా మర్యాదను అతిక్రమించకుండా, మామూలుగా అనేసేయచ్చు. baba కోపం వచ్చినప్పుడు చాలామందిని అంటాడు, ఏమయ్యా అసలు నీ అర్హత ఏంది, నీ స్థాయి ఏంది, నీ బుద్ధి ఉందా, అసలు నీకు లోభివి, నీకు ఎందుకు బ్రహ్మజ్ఞానం కావాలని చెప్పి baba అడగవచ్చు. కానీ అలా అడగలేదు. మర్యాదను అతిక్రమించకుండా తనకు తాను తెలుసుకొని పశ్చాత్తాప చెందే విధంగా baba అక్కడ వ్యవహారాన్ని నడిపిస్తారు. ఎందుకంటే బాబాకు దేనిపైనా కూడా ఆపేక్ష ఉండదు. వారిని మనం భక్తితో పూజిస్తే, అర్చిస్తే ప్రేమగా వారు స్వీకరిస్తారు. కానీ ఎవరైనా అహంకారంతో ఏదైనా సమర్పిస్తే కనీసం దాని వైపు చూసేటువంటి వారు కూడా కాదు. ఎందుకంటే స్వతహాగా మనము దేనిని పొందలేం. ఒక్క సద్గురువు అనుగ్రహిస్తేనే మనం దేనినైనా పొందుతాం. మనం చాలా రకరకాలైనటువంటి వస్తువుల్ని కోరుకుంటూ ఉంటాం, రకరకాలైనటువంటి స్థితుల్ని కోరుకుంటూ ఉంటాం. కానీ baba నీకోసమంటూ ఒక ప్రత్యేకమైనటువంటి దాన్ని నీకోసం ఏర్పాటు చేస్తాడు. ఆయన ఇచ్చేటువంటి దాన్ని కనుక మనం పొందగలిగితే మనం అదృష్టవంతులం. ఎందుకంటే baba ఇచ్చేంతగా, baba ఇచ్చినట్లుగా ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఏమీ ఇవ్వలేరు. ఇదే విషయాన్ని ఎంత అద్భుతంగా శ్రీ sai సచ్చరితలో రాస్తారంటే, త్రిగుణాలలో వెతికినా కూడా baba అంతా ఉదారమైనటువంటి వారు, ఇవ్వగలిగినటువంటి వారు మరెవ్వరూ కూడా ఉండరట. ఎందుకంటే గురువే గొప్ప దాత, వారికి మించినటువంటి వారు ఎవరూ ఉండరు. శరణాగతులకు వారు గొప్ప వరం. వారిని చింతామణితో పోలుద్దామనుకుంటే చింతామణి కేవలం కోరుకున్నది మాత్రమే ఇస్తుంది.
గురువు భక్తులకు పరమ ఆశ్చర్యం కలిగేటువంటి వాటిని అనుగ్రహిస్తారు. గురువును కల్పతరువుతో పోలుద్దామనుకుంటే అది కల్పిత వస్తువులను మాత్రమే ఇస్తుంది. కానీ గురుదేవులు మనస్సు ఊహించనటువంటి దాన్ని నిర్వికల్ప స్థితిని కలగజేస్తారు. కామధేనువు కోరుకున్నది మాత్రమే ఇస్తుంది. గురువు అంతకంటే అధికం ఆశించని ఆత్మస్థితిని వారు మనకు ప్రసాదిస్తారు. కాబట్టి ఈ త్రిభువనాలలో ఎక్కడా కూడా గురువుకు మించినటువంటి దాత మరొకరెవ్వరూ లేరు. అందుకనే ఈరోజు మనం కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది ఎందుకు వారి చుట్టూ చేరాం? ఇది 100కి 100% సత్యం. వారు ఇచ్చినట్టుగా వారు ఇచ్చేది మరి ఇంకెవరూ కూడా ఇవ్వలేరు. కాబట్టి మనందరము కూడా ఈరోజు దేనికోసం వెతుక్కోవడానికి పని లేనటువంటి స్థితిలో సద్గురువును ఆశ్రయించడం వల్ల ఉంటాం. చాలామంది మనకు మంచి స్థితి కావాలి, మంచి స్థితి కావాలి అనుకుంటారు. నిజంగా సద్గురువును ఆశ్రయించడమే ఒక మంచి స్థితి. నీ జీవితంలో ఇంతకు మించినటువంటి శుభకరమైనటువంటిది, మంచి స్థితిగతులు ఇంకోటి ఏమీ లేవు. ఇక్కడ మనం ప్రాథమికమైనటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుంటే గురువు ఇచ్చినంతగా మరెవ్వరూ ఇవ్వలేరు. గురువు తప్ప ఎవరూ కూడా మనకు దేనిని అనుగ్రహించలేరు. వారికి మించినటువంటి ప్రదాత దాత మనెవ్వరూ కూడా లేరు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మన జీవితం సుఖమయంగా ఉంటుంది. చాలామంది మనము జీవితంలో ఏం చేస్తాం, చాలా వెతుకులాట, మనకు ఆరాటం. అంటే ఈ సమయానికి ఇది దక్కుతుందా లేదా, ఈ సమయానికి ఇది మనకు వస్తుందా లేదా అనేటువంటిది ఎప్పుడూ ఆరాటం ఉంటుంది. కానీ సద్గురువు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం ఉండి శరణాగతి కోరితే వారిని మనం ఏమీ అడగకుండానే వారు మన జీవితానికి సరిపడా ఇవ్వడానికి వారు అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఉంటారు. మన జీవితాన్ని ఒక ఉదాహరణగా తీసుకోవాలి. ఇక్కడ బాలుడు పుట్టగానే పాకుతాడా, నడుస్తాడా, గెంతుతాడా? లేదు కదా. నీ శరీర అవయవ నిర్మాణం ప్రకారం నువ్వు మొదట పాకుతావు, తర్వాత కూర్చుంటావు, తర్వాత లేచి నిల్చుంటావు, తర్వాత అడుగులు వేస్తావు. ఇది కదా మన పరిణామక్రమం. అదేవిధంగా సద్గురువు వద్దకు వచ్చిన తర్వాత నీకు ఏ ఏ పరిస్థితుల్లో దేనిని అనుగ్రహించాలో అది ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. పుట్టిన పిల్లవాడు పాకడం ఎంత సహజమో సద్గురువు వద్దకు చేరినటువంటి వారికి ఆ సమయంలో ఇవ్వాల్సినటువంటి అనుగ్రహం ఇస్తాడు. ఏ విధంగా అయితే పుట్టిన బిడ్డ పరిణామక్రమం ఉంటుందో అదేవిధంగా నీకు ఇవ్వడంలో కూడా అటువంటిదే ఉంటుంది. ఎందుకంటే పాలు తాగే పిల్లోడికి ఫారెక్స్ పెడితే అరుగుతుందా? అరగదు కదా. దానికి కూడా సమయం రావాలి కదా. baba అదే చూస్తారు మనకి ఇచ్చేటువంటి దాంట్లో. వీడికి ఎప్పుడు ఏది అరాయించుకునేటువంటి శక్తి ఉన్నటువంటి దాన్ని మాత్రమే ఇస్తారు. baba ఒక సందర్భంలో చెప్తారు కదా, నానా ఉల్లిగడ్డ దీన్ని అరాయించుకునేటువంటి వాడు మాత్రమే దీన్ని ఉల్లితో రొట్టె తినాలి అని అంటారు.
అతను ఏం నియమం పెట్టుకొని వస్తాడు? సమాధి స్థితిలోకి వెళ్ళాలంటే ఉల్లిపాయ ఎల్లిపాయ అన్నీ వదిలేసేసేయాలి, సాధువుగా ఉంటే సమాధి స్థితిలోకి వెళ్ళగలుగుతాం అనుకుంటారు. కానీ నువ్వు ఏది తిన్నా అది అరాయించుకొని తద్వారా నువ్వు అనుకున్నటువంటి దాన్ని సాధించగలగాలి అనేటువంటి దాన్ని baba అక్కడ చెప్తారు కదా. ఆ విధంగా మనకు ఎప్పుడు దేన్ని అరాయించుకోగలుగుతాము, దేన్నైతే మనం మోయగలుగుతామో దాన్ని మాత్రమే ఇస్తారు. baba మనపైన మోయలేని భారాన్ని వేయరు. 15,000 రూపాయలు జీతం వచ్చేటువంటి వాడు కోటి రూపాయలు ఇల్లు కొనుక్కోవడంలో ఆశపడడంలో తప్పులేదు, బాబాను అడగడంలో కూడా తప్పులేదు. కానీ baba నీ యొక్క అర్హతను చూస్తాడు. అరే నాయనా ఇప్పుడే కాదులేరా, నీ జీతం 1,00,000 రూపాయలు అయినప్పుడు ఖచ్చితంగా కోటి రూపాయలు ఇల్లు కొనొచ్చు అని చెప్పి నీ జీతాన్ని పెంచుతూ పోతాడు. నువ్వేమనుకుంటావు, నా కోరిక తీరలేదనుకుంటావు. కానీ ఆ కోరిక తీరడానికి కావాల్సిన స్టేచర్ను baba పెంచుతున్నాడు. దాన్ని నువ్వు అర్థం చేసుకో. ఆ తర్వాత ఎప్పుడో 5 ఏళ్లకో 6 ఏళ్లకో నీకు ఇల్లు అనుగ్రహిస్తే, అమ్మ baba చూసావా ఎన్ని ఏళ్ళు ఆయన తోటి కొట్లాడాను, ఎన్నేళ్ళు ఆయనతోటి ప్రాధేయపడ్డాను, ఇప్పటికి ఇచ్చాడంటాడు. అంటే నీ యొక్క యోగ్యత, సమర్థత, దాన్ని నిలుపుకునేటువంటి శక్తి ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే మనకిస్తారు. ఎందుకంటే ఆశపడడంలో తప్పులేదు. మనిషి ఆశపడుతుంటాడు, నా గొప్పింటి సంబంధం రావాలి, నా బిడ్డ కాలు కింద పెట్టకుండా చూసుకుంటూ వాళ్ళు రావాలని చెప్పి బాబాను కోరుతాం. బాబాకు కూడా ఇష్టమే, ఎందుకంటే తనను రోజు తలుచుకునేటువంటి బిడ్డ, తనపైన ఆధారపడేటువంటి బిడ్డ అటువంటి కోరిక కోరడంలో తప్పు లేదనుకుంటాడు baba. కానీ దానికి అనేక చెక్ పాయింట్స్ ఉంటాయి. నీ కర్మ, నీ బిడ్డ కర్మ, రకరకాలైనటువంటి వాటన్నింటినీ చూసి ఏమన్నా చిన్న పొరపాట్లు ఉంటే వాటిని కూడా సవరించి నువ్వు కోరుకున్నట్లు కాకపోయినా ఒక సుఖవంతమైనటువంటి జీవితాన్ని అనుగ్రహిస్తాడు. బాబాకు మించినటువంటి ప్రదాత దాత మరొక్కరు ఎవ్వరూ ఉండరు. ఆయన ఇచ్చినటువంటిది మనకు అమూల్యమైనటువంటిది. ఈ తృప్తితో ఉన్నటువంటి వాళ్ళ జీవితాలు ఆనందమయంగా ఉంటాయి. ఆ రోజైనా ఈ రోజైనా భక్తుల కోరికలు అలానే ఉంటాయి. బ్రహ్మజ్ఞానం కోరి వచ్చినటువంటి వారి యొక్క కథ మనం ప్రతిసారి గుర్తు చేసుకోవాలి. అంటే అర్హత అక్కడ ప్రధానం కదా. భార్యా పిల్లలతోటి సిరి సంపదలతోటి తులనాలుతున్నటువంటి ఆ వ్యక్తి మొత్తం కూడా సెటిల్ అయిపోయాము, అన్నీ ఉన్నాయి, ఒక బ్రహ్మజ్ఞానాన్ని సంపాదిస్తే చాలనుకున్నాడు. అందుకోసము తనకున్నటువంటి దాన్ని దేనైనా వదులుకున్నాడా? లోభత్వాన్ని వదులుకున్నాడా? వదులుకోలేదు. వ్యామోహాలను వదులుకున్నాడా? వదులుకోలేదు. కానీ ఎవరో చెప్పారు, షిరిడిలో ఉన్నటువంటి baba ఏది అడిగినా తడువే ఇచ్చేస్తారు, అసలు ఆలస్యం చేయడు, ఆయన దగ్గరికి పోయి అడిగితే చాలు. ఈరోజు కూడా మనం ఇదే భావంతో ఉంటాం కదా. చాలామంది మనసులోకి ఏదైనా ఆలోచన రాగానే వెంటనే baba ముందు పెట్టేస్తాం. పెట్టేసి baba ఇది ఎలానైనా అయిపోవాలి అంతే అని అడిగేస్తాం. ఆ బ్రహ్మజ్ఞానం కావాలనేటువంటి వ్యక్తి కూడా ఎవరో చెప్పగానే బాబాకు మించినటువంటి ఉదార స్వభావాలు ఎవరు లేరయ్యా, ఏది అడిగినా ఇస్తారు, దాన్ని పట్టుకొచ్చుకోవడమే మనం వెళ్ళి అన్నట్టు ఏదో వస్తువు పట్టుకొచ్చుకుందాం అన్నట్టు బయలుదేరుతాడు. స్నేహితులతో చెప్తాడు, నేను బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి సాయిబాబా దగ్గరికి వెళ్తున్నాను అని అంటే అక్కడ ఉన్నటువంటి స్నేహితులకు ఆశ్చర్యం వేస్తుంది. అరే నాయనా, బ్రహ్మజ్ఞానం అనేటువంటిది నీలాంటి వారికి సాధ్యం కాదు. నువ్వు సంసారంలో ఉన్నావు, లోభత్వాన్ని కలిగి ఉన్నావు, ఎవరికీ ఒక సహాయం చేసేటువంటివి కాదు, నీలో ఉన్నటువంటి రాగద్వేషాలు అవి మాసిపోలేదు, అటువంటి వాడికి నీకు బ్రహ్మజ్ఞానం అసాధ్యం రా నాయన అంటే, లేదు లేదు, నేను బ్రహ్మజ్ఞానాన్ని పొంది వస్తా చూడండి, వచ్చిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు అంటారు. అక్కడ ఉన్నటువంటి మిత్రులు చెప్తారు, నీ వంటి లోభికి బ్రహ్మ ప్రకటితం కావడము దుస్సాహసం. ధనం భార్యాబిడ్డల కంటే వేరే ఆనందం తెలియని వారికి బ్రహ్మ కేవలం భ్రాంతి మాత్రమే. అట్టి వారికి విశ్రాంతి ఎక్కడిది? ఇంద్రియ శక్తి క్షీణించిన తర్వాత ప్రపంచంలో ఎవరూ గౌరవించరు. అప్పుడు ఖాళీగా ఊరికే కూర్చొని బ్రహ్మ గురించినటువంటి ఆలోచనలను అల్లుకుంటూ ఉంటారు. నీ బ్రహ్మజ్ఞాన జిజ్ఞాస కూడా అటువంటిదే. లోబిల చేతి నుండి డబ్బు రాల్చకపోతే నీ కోరిక ఎవరు తీర్చగలుగుతారు? అయినా సరే ఈ బ్రహ్మజ్ఞానాన్ని పొందాలనేటువంటి వ్యక్తి అవేవి మాటలు పట్టించుకోడు. రాను పోను టాంగా మాట్లాడుకొని షిరిడీకి బయలుదేరతాడు. బాబా దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి బాబా ముందు తన కోరికను విన్నవించుకుంటాడు. అయ్యా, సకల సంపదలు ఉన్నాయి, అన్ని జీవితంలో అన్నీ సాధించుకున్నాను, బ్రహ్మజ్ఞానం ఒకటి నాకు ప్రాప్తింపచేయండి, బ్రహ్మను చూపెట్టండి, ఇదొక్కటి దొరికితే నా జీవితం సఫలమైపోయినట్టే అంటారు. బాబా ఎంత చమత్కారంటే అతను ఆ విషయం చెప్పగానే ఒక్క అడుగు ముందుకు వంగి, మిత్రమా, ఇప్పటి వరకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా భార్యలు కావాలి, బిడ్డలు కావాలి, ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలని చెప్పి తుచ్చమైనటువంటి కోరికలు కోరినటువంటి వారే. ఇన్నేళ్లుగా నేను ఎదురు చూస్తున్నటువంటి వాడివి నువ్వు ఒక్కడివే వచ్చావు నా దగ్గరికి. అసలు బ్రహ్మజ్ఞానం కావాలని చెప్పి ఇన్నేళ్లలో నన్ను ఎవడు అడగలేదు, నువ్వు మాత్రమే అడిగావు. మిత్రమా, నీకు తప్పకుండా బ్రహ్మం చూపెడతాను అని అంటాడు. అతను అమ్మయ్యా, వచ్చినటువంటి కోరిక తీరుతుంది, బాబా ఒకసారి మాట ఇచ్చాడంటే అది ఖచ్చితంగా తీరుతుంది అని చెప్పి కూర్చుంటాడు. బాబా వెంటనే ఒక నాటకాన్ని ప్రారంభిస్తాడు. ఒక పిల్లవాడిని పిలిచి నందు దగ్గరికి వెళ్ళి 5 రూపాయలు అప్పు తీసుకురాపో అంటాడు. పిల్లవాడు వెళ్ళి రిటర్న్ వచ్చేస్తాడు. నందు ఊర్లో లేడు కాబట్టి డబ్బు తీసుకురాలేదు. సరే బాలా వద్దకు వెళ్ళి అంటాడు. బాలా కూడా ఊర్లో లేడని చెప్పి వస్తాడు. వీరిద్దరు ఊర్లో లేనటువంటి విషయం బాబాకు తెలుసు. బాబా సర్వంతర్యామి కదా. సరే అని చెప్పి అరే 5 రూపాయలు కోసము ఊరంతా తిప్పుతున్నాడు బాబా. అయినా సరే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి మధ్య మధ్యలో లేచి, అయ్యా రాను పోను టాంగా ఉంది, మీరు తొందరగా బ్రహ్మను చూపెట్టేస్తే వెళ్ళిపోతా. మిత్రమా, నీకు ఆ బ్రహ్మను చూపెట్టడానికే ఇదంతా నేను చేస్తున్నటువంటిది, కాబట్టి కాస్త ఓపిక పట్టు అని అంటారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే పాయసం వండితే ఒకరి మీద తినం కదా, అందరికీ పెట్టాలి కదా. అందుకనే baba ఈ బ్రహ్మజ్ఞానం కోరి వచ్చినటువంటి వాడి ద్వారా అందరికీ కూడా జ్ఞానోదయాన్ని కలిగించదలుచుకున్నాడు. అక్కడ జరిగేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన చూడబోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు బాబాకు 5 రూపాయలు అర్జెంట్ ఏమవసరం, ఆయనకు సంసారమా లేకపోతే ఎవరికైనా బాకీ ఉందా ఏమిటి, ఈ నాటకం వెనకాల ఏదో దాగి ఉంది, దాన్ని మనందరము కూడా గ్రహించాలి, పాఠాన్ని తెలుసుకోవాలి అని చెప్పి అందరూ ఆసక్తితో అక్కడ ఎదురు చూస్తూ ఉంటున్నారు. baba ఏం చేయబోతున్నారు, నిజంగా baba బ్రహ్మజ్ఞానాన్ని అనుగ్రహిస్తారా లేకపోతే ఆ వ్యక్తికి ఏం చెప్పదలుచుకున్నాడు అనేటువంటి విషయాన్ని ఆసక్తితో గమనిస్తూ ఉంటారు. అతని చిరాకు వచ్చి, baba మీరు దయచేసి తొందరగా బ్రహ్మను అనుగ్రహించండి. అయ్యా, బ్రహ్మను చూపెడదామని నేను ప్రయత్నం చేస్తున్నాను, నేను ఆ బ్రహ్మ కోసమే ఊరంతా తిప్పుతున్నాను, కానీ బ్రహ్మ లభించడం లేదు. నీ జేబులోనే అంతకు 10 రెట్ల బ్రహ్మ జేబులో దాగి ఉన్నాడు, ఆ బ్రహ్మను నువ్వు బయటికి తీయట్లేదు. ఆ బ్రహ్మ పైన మోజుపోకుండా, ఆ బ్రహ్మను బయటకు తీయకుండా నువ్వెట్లా బ్రహ్మజ్ఞానాన్ని పొందుతావు? నీ జేబులో 250 రూపాయల కట్ట ఉంది కదా, మరి అందులో నుంచి ఒక్క బ్రహ్మను కూడా బయటికి నువ్వు తీయట్లేదు. అంతే కదా, baba ఊరంతా తిప్పుతున్న 5 రూపాయల కోసం 250 రూపాయలు 5 రూపాయలు తీసిస్తే అతనికి పోయేటువంటిది ఏమీ లేదు. అంటే ఎంతో శక్తివంతమైనటువంటిది, అసలు అసాధ్యమైనటువంటి బ్రహ్మజ్ఞానాన్ని పొందాలని చెప్పి వచ్చినటువంటి వాడు ఒక్క 5 రూపాయలు బ్రహ్మను బయటికి తీయలేడా? తీయరు. చాలామందిని మనం చూస్తూ ఉంటాం. ఆధ్యాత్మిక మార్గంలో కూడా మనం ఏదైనా పని చేస్తుంటే వచ్చి సలహా ఇస్తూ ఉంటారు. ఈ క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ఆ క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది, ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది, ఆ కార్యక్రమం చేస్తే బాగుంటుంది. సలహాలు ఎవరైనా ఇస్తారు, బ్రహ్మను బయటికి తీయరు చాలామంది. బ్రహ్మ ఎప్పుడైతే బయటికి తీస్తావో నీ జేబులో ఉన్నటువంటి ఆ బ్రహ్మ పదార్థం బయటికి పోతేనే నీకు బ్రహ్మజ్ఞానం అనేటువంటిది సాధ్యమవుతుంది. బ్రహ్మ పదార్థాన్ని ఎప్పుడు నువ్వు జేబులో పెట్టుకుని దానిపైనే వ్యామోహం కలిగి ఉంటావో నీకు బ్రహ్మజ్ఞానం ఎలా సాధ్యమవుతుంది? ఆ వచ్చినటువంటి వ్యక్తి సిగ్గుపడతాడు. నా జేబులో 250 రూపాయలు ఉన్నటువంటి విషయం baba గమనించాడు. ఇక నాలో దాగి ఉన్నటువంటి లోభము, వ్యామోహం వీటన్నింటినీ గమనించకుండా ఉంటాడా అని చెప్పి బాబాకు దండం పెట్టి వెళ్ళిపోతాడు. baba బ్రహ్మజ్ఞానం కోరి వచ్చినటువంటి వ్యక్తితోటి ఒక మాట అంటారు, అయ్యా నాకు నిజంగా ఈరోజు పర్వదినం, మీలాంటి వారు బ్రహ్మజ్ఞానాన్ని కోరడమే నాకు ఆనందదాయకం. నేను ఎప్పుడూ కూడా బ్రహ్మ జిజ్ఞాసల కోసమే ఎదురుచూస్తూ ఉంటాను. బ్రహ్మ ఎంత గొప్పటివాడు, బ్రహ్మ పైన ఉన్నటువంటి భీతితోటే సూర్యచంద్రులు నియమంగా ఉదయిస్తున్నారు.
నియమంగా అస్తమిస్తారు. వారి ప్రకాశం నియమబద్ధంగా ఉంటుంది. గ్రీష్మ వసంతాది ఋతువులు, ఇంద్రాది దేవతలు, రాజులు నియమంగా ప్రజలను పరిపాలించడం అన్నింటికీ మూలం బ్రహ్మయే. అందుకనే శరీరం విడిపోకముందే వివేకవంతులు బ్రహ్మజ్ఞానాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తారు. అది లేకపోతే జనన మరణాల యొక్క చక్రం అనేటువంటిది ఆగదు. బ్రహ్మను తెలుసుకోకుండా శరీరం పతనమైపోతే జన్మ వృధా అవుతుంది. కాబట్టి బ్రహ్మను తెలుసుకోవాలనుకోవడం నీ ఆలోచన చాలా గొప్పది అని అంటారు. అంటే బ్రహ్మ ఎంత శక్తివంతమైనటువంటి వారు చూడండి. బ్రహ్మ పైన ఉన్నటువంటి భీతితోటే కదా సూర్యచంద్రులు సమయానికి అస్తమిస్తారు, సమయానికి ఉదయిస్తారు. అంతా కూడా బ్రహ్మ చేత నడపబడుతున్నటువంటిది. మరి ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందడం అనేటువంటిది ఆశ అందరికీ ఉంటుంది. కానీ ఆ ఆశ ఉండడం వేరు, అటువైపుగా మన జీవితాన్ని మలుపు తిప్పి మనలో ఉన్నటువంటి లోభం, రాగద్వేషాలు, మదమాత్సర్యాలు అనేటువంటి అన్నింటినీ కూడా తీసేసి మనము విరాగిగా మారినప్పుడు మాత్రమే బ్రహ్మజ్ఞానం అనేటువంటిది సాధ్యమవుతుంది. చాలామంది సచ్చరితలో చెప్పినట్టు శరీరం, ఇంద్రియాలన్నీ కూడా బలంగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే సంపాదన పైన దానిపైన పెడతాం దృష్టి. ఎప్పుడైతే ఇంద్రియాలు బలహీనమైపోయి శరీరం బలహీనమైపోతుందో అప్పుడు మొదలు పెడతాం, అరే ఈ శరీరం ఉన్నప్పుడే బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి, ఇప్పుడు ఎలా బ్రహ్మజ్ఞానాన్ని పొందడం అని చెప్పి. కలియుగంలో బ్రహ్మజ్ఞానాన్ని పొందడం అంటే మొదటి పాయింట్ సద్గురువును ఆశ్రయించడం, రెండో పాయింట్ సద్గురువు యొక్క బోధనలు మన జీవితంలో ఆచరణలో పెట్టడం, నెంబర్ 3 సద్గురువు చెప్పినట్టు జీవించడం, నాలుగవది ముఖ్యమైనటువంటిది మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలను త్యజించడం, ఐదవది అన్నిటి పట్ల విరక్తి పుట్టి వైరాగిగా మారినప్పుడు మాత్రమే బ్రహ్మజ్ఞానం నీ సొంతమవుతుంది తప్ప కేవలం సద్గురు చరణాలను ఆశ్రయించి పూజించి భజించినంత మాత్రాన మనకు బ్రహ్మజ్ఞానం సాధ్యం కాదు. జనన మరణ చక్రాల నుంచి మనం బయటపడలేం. మన జీవితాన్ని అంచెలంచెలుగా అంచెలంచెలుగా పారమార్థిక సాధన వైపు మళ్ళించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. అటువంటి జ్ఞానాన్ని పొందడం అనేటువంటిది ఒక్క సద్గురువు వద్ద మాత్రమే అది మనకు సాధ్యం. ఒక రోజులో రెండు రోజుల్లో వచ్చేటువంటిది కాదు, సంవత్సరంలో రెండేళ్లలో వచ్చేటువంటిది కాదు. కొన్ని సంవత్సరాలు, కొన్ని దశాబ్దాలు మనం దానికోసం పాటుపడితే అహోరాత్రులు baba ఇంకా ఎప్పుడు నన్ను విముక్తిని చేస్తావు, విరాగిని చేస్తావు, ఈ ప్రపంచ బంధనాల నుంచి త్వరగా నన్ను బయటపడి, ఈ బాధ్యతల నుంచి తొందరగా బయటపడి. ఈరోజు మన దురదృష్టం ఏంటంటే చాలామంది పిల్లలు సెటిల్ అయిన తర్వాత కూడా చాలామంది బాధ్యతలు తీరిపోయిన తర్వాత కూడా అదనపు బాధ్యతలను ఎత్తుకుంటున్నారు తప్ప సద్గురువు మనకిచ్చినటువంటి బాధ్యతను మనం ఎత్తుకోవట్లేదు. అదేమిటో తెలుసా? నా చరణాల వద్దకు వచ్చినందుకు నువ్వు ఏదో ఒక దాన్ని సాధించాలి, అది విలువైనటువంటిది అయి ఉండాలి. అదే బ్రహ్మజ్ఞానం, అదే ముక్తి, విరక్తి. ఇటువంటి వాటన్నింటినీ నువ్వు సాధించడానికి నీ జీవితంలో కొంత భాగాన్ని అందుకోసం వెచ్చించు, దానికోసం నీ ఆయువును ఖర్చు చేయి కొంత. ఎట్లాగూ బాల్యం యవ్వనం మన చేతిలో ఉండదు. కాస్త పరిణితి వచ్చిన తర్వాత మనం ఏ విధంగా ఉండాలనేటువంటిది baba మార్గంలో మనం తప్పకుండా నేర్చుకోవాలి. అది నేర్చుకున్నప్పుడే మనం చదివేటువంటి 16, 17 అధ్యాయాల్లో మనం కొంత ఏదైనా అనుభవాన్ని సాధించామంటే మనం కాస్త బాధ్యతలు తీరిన తర్వాత విరక్తులుగా, విరాగులుగా మారాలి. baba దగ్గరికి వచ్చి టాంగా కట్టుకొని వచ్చి, రానుబోను టాంగా కట్టుకొని వచ్చాడు కదా, ఆ టాంగా కట్టుకొని వచ్చినటువంటి వాడి వల్ల మనం ఉత్త చేతులతో వెళ్ళకూడదు. ఏదో ఒక దాన్ని ఖచ్చితంగా సంపాదించుకోవాలి. మనము రాను పోను టాంగా అనేటువంటిది మనకు వర్తిస్తుంది. ఏముంది, శరీరంతో వచ్చాము టాంగా కట్టుకొని, మళ్ళీ టాంగా కట్టుకొని వెళ్ళిపోతాం. రాను పోను టాంగాలు అందరికీ ఉంటాయి. కానీ ఆ టాంగాలో నువ్వు ఏ ధనాన్ని మోసుకెళ్తున్నావు? లౌకికపరమైనటువంటి రూపాయి కాదు కదా, ఇసమెత్తు బంగారాన్ని కూడా మనం తీసుకెళ్ళలేము ఇక్కడి నుంచి. కానీ ఆ టాంగాలో తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి సంపద baba మనకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అసలైనటువంటి సంపద మనం పోగు చేసుకోవడానికి 17వ అధ్యాయంలో ఒక ప్రస్తావన చేస్తారు హేమాడ్ పంత్. ఈ ప్రపంచంలో ప్రియమైనటువంటివి, శ్రేయస్కరమైనటువంటి రెండు ఉంటాయి. సద్గురువు మనకు శ్రేయస్కరమైనటువంటివి అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటారు. కానీ మనం మాత్రం మనకు ప్రియమైనటువంటి వాటిని మాత్రమే కోరుతాం. ప్రియమైనటువంటివి బెల్లం లాంటివి, అవి మనకు శరీరాన్ని ఇబ్బంది పెడుతుంది. తీపి ఎక్కువైతే శరీరం తట్టుకోలేదు. శ్రేయస్కరమైనటువంటివి మెడిసిన్ లాంటిది. మన శరీరానికి ఎప్పుడు ఏ ఔషధం అవసరమో ఆ ఔషధం కొద్ది పాలలోనే ఉంటుంది. అది మనం కొద్ది పాలలోనే స్వీకరిస్తాం. మన శరీరాన్ని రోగమయం కాకుండా కాపాడుకుంటాం. baba ఇచ్చేటువంటి శ్రేయస్కరమైనటువంటివి మన జీవితానికి హాని కలగకుండా ఉండేటువంటివి, ప్రియమైనటువంటివి హాని చేసేటువంటివి. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా మనం స్మరణలో పెట్టుకుంటే మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. baba మన ముందు రెండు కాయిన్స్ పెడతాడు, ప్రియమైనటువంటిది, శ్రేయస్కరమైనటువంటిది. ఎవరైతే మందబుద్ధులు ఉంటారో వారిని ప్రియమైనటువంటి ఆశిస్తాయి, ఆకర్షిస్తాయి, ఆకర్షించి వారిని రకరకాలుగా ముప్పు తిప్పలు పెడతాయి. కానీ ఎవరైతే జ్ఞానులు ఉంటారో, ఎవరికైతే విజ్ఞత ఉంటుందో వారు పాలలో నీటిని వేరు చేసే అంశ పాలను మాత్రమే స్వీకరిస్తుందో, ఆ విధంగా జీవితంలో baba ఇచ్చేటువంటి శ్రేయస్కరమైనటువంటి వాటిని మాత్రమే విజ్ఞులు సేవిస్తారు. ఇది తేడా. మన జీవితాన్ని మనమే చాలా అందంగా గిరిగీసుకుంటాం, మనమే ఒక పంజరాన్ని నిర్మించుకుంటాం. పంజరంలో ఉన్నటువంటి పక్షి అనుకుంటుందట, అరే నా అంత అదృష్టవంతులు ఎవరూ లేరు, యజమాని నాకు కావలసినప్పుడు మిరప గింజలు వేస్తున్నాడు, నాకు కావలసినప్పుడు జామ పండ్లు పెడుతున్నాడు, రకరకాలైనటువంటి గింజలు వేస్తున్నారు, ఇంతకంటే సుఖం ఎవరికి దక్కుతుంది అనుకుంటుందట. కానీ దానికి ఆ చిలుకకు అదృష్టం కలిసి వచ్చి ఏదో ఒకరోజు పంజరం నుంచి విముక్తి కలిగిందనుకోండి, అది వినీలాకాశంలో ఎగురుతూ ప్రకృతి రమణీయతను చూస్తూ తన ఇష్టం వచ్చినట్టుగా విహరిస్తూ ఆ వనాల్లో దొరికేటువంటి పళ్ళను, రకరకాలైనటువంటి కూరలను, ఆకులను తింటూ అది స్వేచ్ఛగా బ్రతుకుతుంది. అప్పుడు అనుకుంటుంది, ఇది కదా ప్రపంచం అని చెప్పి. మనం కూడా మనం స్వతంత్రులమని, మనం గిరిగీసుకున్నటువంటిదే అది మాత్రమే ప్రపంచం అని చెప్పి మనం భ్రమిస్తూ ఉంటాం. ఈ భ్రమల పంజరంలో ఉన్నప్పుడు మన జీవితమే, మన నిర్ణయాలే, మన బ్రతికే గొప్పదిగా అనిపిస్తుంది. కానీ ఆ మాయ అనేటువంటి పంజరం నుంచి ఎవరైతే విడిపడిపోయి sai చరణాల వద్దకు వస్తారో ఆ చరణాల్లో దొరికేటువంటి ఆనందం, అక్కడ మనం రమించేటువంటి తీరు పాదాలను, ఇది కదా ప్రపంచం అని చెప్పి అనిపిస్తుంది. ముఖ్యంగా sai కథాశ్రవణంలో ఎవరైతే ఉంటారో వారి జీవితం చాలా అద్భుతమైనటువంటిది. దాని గురించి ఒక అద్భుతమైనటువంటి మాట 17వ అధ్యాయంలో రాస్తారు. ఈ sai కథ నిర్झరి ప్రవాహంలో కర్మాకర్మలనేటువంటి లవణం కరిగిపోతుంది. శ్రవణాల నుండి sai యొక్క సుందర రూపం మన నయనాల్లో ప్రకాశిస్తుంది. ఈ చరిత్ర శ్రవణంతో పాతకాలు నశించిపోతాయి. ఈ చరిత్ర శ్రవణంతో కాలునితో పోరాడి విజయాన్ని సాధిస్తాం. ఈ చరిత్ర శ్రవణంతో శ్రోతలు పరమ ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని అనాయాసంగా పొందుతారు. ఈ చరిత్ర శ్రవణంతో అంతఃకరణం పరిశుద్ధమవుతుంది. శ్రవణంతో జనన మరణాలు వదిలిపోతాయి. శ్రవణంతో శ్రోతలు బ్రహ్మత్వాన్ని పొందుతారు. శ్రవణం కేవలం బ్రహ్మార్పణ బుద్ధితో చేయాలి. ఇలా sai సేవను కోరుకునే సేవకులను, భక్తులను శ్రీ సాయినాథుడు నిష్కాములుగా చేసి వారి యొక్క మనస్సుకు ఎప్పుడూ కూడా శాంతిని కలిగిస్తారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బ్రహ్మైనా, బ్రహ్మ పదార్థమైన, బ్రహ్మ సాయుధ్యమైన దేంతో సాధ్యమవుతుంది? తపస్సు, యజ్ఞం, రకరకాలైనటువంటి మనకు ఆయాసం తెప్పించేటువంటి వాటితో కాదు, సునాయాసనమైనటువంటి sai కథా శ్రవణంతో. sai కథ నిర్జరి ప్రవాహంలో మొదట మన కర్మాకర్మలనేటువంటి లవణాలు కరిగిపోతాయి. శ్రవణాల ద్వారా sai యొక్క సుందర రూపం నయనాల్లోకి ప్రవేశిస్తుంది. ఈ చరిత్ర శ్రవణంతో అంతఃకరణం పరిశుద్ధమవుతుంది. బ్రహ్మ సాయుధ్యాన్ని పొందడానికి, జనన మరణ చక్రాలను తప్పించుకోవడానికి ఇదొక్కటే సాధనం. ఎందుకు sai టీవీ ద్వారా ఆయాసం వచ్చేలాగా నేను ఎందుకు చెప్తాను సచ్చరిత గురించి? ఎందుకోసమంటే మనందరము కూడా చేరుకోవాల్సినటువంటి గమ్యం బ్రహ్మ సాయుధ్యం. ఆ బ్రహ్మ సాయుధ్యం కేవలం శ్రవణం మాత్రమే ఇస్తుంది. అది కూడా గురు కథా శ్రవణం మాత్రమే మనల్ని ఆ తీరానికి చేరుస్తుంది. అందుకోసం మనం ఈ శ్రవణం అనేటువంటి సాగరంలో ఎప్పుడూ మనం మరలా మరలా మునకలు వేయాలి. అటువంటి భాగ్యాన్ని సద్గురువు మనకు కలిగించాలని చెప్పి కోరుకుంటూ ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.